Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్ డూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాహుల్ రేఖ ఇద్దరూ కలిసి రుద్రాణి దగ్గరికి వెళ్ళి, మా మమ్మీ నీకు చాలా అవమానం జరిగింది, ఆ అవమానానికి ప్రతీకారంగా లోకం అందరి ముందు తల దించుకునేలా చేస్తాను రాజ్ని అలాగే రాజ్ కుటుంబాన్ని అని చెప్పి శపథం చేసేస్తూ ఉంటాడు ఒకవైపు ఇక రాహుల్ అయితే. మరొక వైపు మమ్మీ నిన్ను ఇంట్లో నుంచి గెంటేశారు, అలాగే నేను ఆ ఇంట్లో ఉంటూ కావ్యకి మనశ్శాంతి లేకుండా తన జీవితాంతం ఏడుస్తూ బ్రతికేలాగా నేను చేస్తాను మమ్మీ అని చెప్పి ఇక ఇద్దరు కూడా వాళ్ళ అమ్మకి ప్రామిస్ చేస్తూ ఉంటే, మీరిద్దరూ ఒకరికొకరు తోడు నీడగా ఉండండి, అన్నయ్యకి నువ్వు హెల్ప్ చెయ్యి, నీ జీవితం ఏమైనా పర్వాలేదు, అవతల జీవితంలో మాత్రం వెలుగు ఉండడానికి వీల్లేదు అని చెప్పి రుద్రాణి తన మనసులో ఉన్న మాట ఇద్దరికీ కూడా షేర్ చేస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా ఇంటికైతే వచ్చేస్తారు. మరొక వైపు ఇక అప్పుడే ఇక స్వప్న ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని చెప్పి అడగగానే, ఏమీ లేదు స్వప్న, మనసు బాగోక అలా బయటికి వెళ్ళి వస్తున్నాము, చెల్లి కూడా కాస్త డిస్టర్బ్ అయ్యేసరికి చెల్లిని తీసుకొని వెళ్ళాను అని చెప్పి అంటూ ఉంటే స్వప్న ఇక నిజం అనుకొని నమ్మేసి, రాహుల్ నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు బాగా తెలుసు, ఏ తల్లైనా కూడా కరెక్ట్గా మంచి బుద్ధిని జ్ఞానాన్ని పెంచుకుంటూ మంచి నడవడికే నడిపిస్తుంది, కానీ మీ అమ్మ అలా కాదు, ఎప్పుడు చూసినా ఏదో ఒక చెడ్డదారిలోనే పంపించేది, కానీ నువ్వు మాత్రం ఆ రకంగా వెళ్లకుండా మంచిగా మనిషిగా మారావు, అదే నాకు చాలు. ఇదిగో ఇక నుంచి రేఖ నీ బాధ్యత కూడా నాదే, నువ్వు కూడా మీ అన్నయ్యలాగా చక్కగా ఇద్దరూ కలిసి మెలిసి ఉండండి, మీ అమ్మ గురించి ఆలోచించద్దు అని చెప్పి స్వప్న ఇక రేఖను కూడా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే మనసులో, ఏంటి నేను నీ మాట వినాలా, నెవ్వర్, నేను మా మమ్మీని ఇక మా మమ్మీ లేని భర్తీని ఇక్కడ ఉండి ఫిలప్ చేయడానికే వచ్చాను. ఆ కావ్య నీ చెల్లెలు ఇక నుంచి చూడు ఎంత ఏడుస్తుందో, నువ్వు కూడా మా అన్నయ్య లైఫ్లో లేకుండా చేస్తాను, ఈ ఇండ్లు మొత్తం కూడా నా సొంతం చేసుకుంటాను అని చెప్పి లోపల అనుకుంటూ ఉంటుంది ఇక రేఖ అయితే. మరొక వైపు ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ, నా జీవితంలో ఎప్పుడు డెలివరీ అయినా కూడా ఈ 2 నెలల లోపల నా డెలివరీ అయ్యేటప్పుడు మీరు పక్కనే ఉండాలండి అని చెప్పి ప్రామిస్ చేయమని అడగడంతో రాజ్ ఇక నవ్వుకుంటూ, నీ డెలివరీ టైంలో నేను కాకుండా ఎవరుంటారు కళావతి, నీ పక్కనే నేనుంటాను, నేను లేకుండా నీ డెలివరీయా అని చెప్పి ఇక ప్రామిస్ చేస్తాడు. ఇక మొత్తం మీదైతే ఇక ఆ రోజైతే గడిచిపోతుంది. ఇక రాహుల్ అయితే వెంటనే కూడా ఎవరి దగ్గర అయితే దొంగ బంగారం తీసుకున్నాడో ఆ వ్యక్తికి కాల్ చేస్తాడు. ఏంటి సార్ ఈ టైంలో ఫోన్ చేశారు అని చెప్పి అడగగానే, ఇప్పుడు నీతో పని పడింది, నువ్వు రంగంలో దిగడానికి టైం అయితే ముంచుకొస్తుంది, నువ్వు వెళ్ళి పోలీసుల కంట పడేలాగా ఇక దొంగ బంగారం సూట్ కేసుతో అడ్డంగా దొరికిపో, నువ్వు దొరికిపోయిన తర్వాత ఏం చెయ్యాలో నీకు ఆల్రెడీ చెప్పున్నాను కాబట్టి వెళ్ళు అనగానే, అదే రాహుల్ నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నా, నేను నీ మాట విని పోలీసులకి లొంగిపోయి ఇక రాజ్ పేరు చెప్తాను, కానీ బిజినెస్ మొత్తం కూడా నాకే ఇవ్వాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ నాతో బిజినెస్ నువ్వు స్టాప్ చేయడానికి వీల్లేదు అనగానే, చెప్పాను కదా ఈ రాహుల్ మాట ఇస్తే అంతే, నువ్వు వెళ్ళు, ఈరోజు రాజ్ని అరెస్ట్ అయ్యేలాగా చెయ్యి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడే కరెక్ట్గా అప్పు అలాగే కళ్యాణ్ ఇక వస్తూ ఉండటం గమనించేసరికి రాహుల్ బెదురు బెదురుగా ఇక కాల్ అయితే పెట్టేస్తాడు. ఏంటి ఏదో రాహుల్ ఒక రకంగా భయపడుతున్నాడు అని చెప్పి ఇక అప్పు అంటుంటే వెంటనే స్వప్న వచ్చి, ఏంటి అప్పు, ఏంటి రాహుల్ ఎందుకు భయపడుతున్నట్టుంటాడు, నువ్వు పోలీసువే కానీ మా ఆయన దొంగ కాదు, నీ పోలీసు బుద్ధంతా డ్యూటీ వెళ్ళినాక బయట చూసుకో, ఆయన ఫోన్లో ఏదో మాట్లాడుతున్నాడు అనగానే, అక్క అది అనగానే, నువ్వేమి చెప్పొద్దు, ఈ ఇంట్లో నా భర్త అందరికీ లోకువైపోయాడు, నా భర్త గురించి ఎవరు తప్పు మాటలు మాట్లాడద్దు, నిన్నేమో మీ అత్తయ్య ఇక వాళ్ళమ్మతో పాటు రాహుల్ కూడా ఉన్నాడన్నట్టుగా మాట్లాడింది, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టావా అని చెప్పి ఇక గొడవ చేసేసరికి ఇక కళ్యాణ్ అయితే అది కాదు స్వప్న అనగానే, ఇంకేం కాదు, ఇదిగో అప్పు, ఇంకెప్పుడు కూడా నా భర్తని నువ్వు శంకించేలా మాట్లాడితే నేను సహించను అని చెప్పి అంటుంది. ఇక అప్పు కళ్యాణ్ అయితే పక్కకి వచ్చేస్తారు. ఇక ఇంతలోనే ఇక రాజైతే ఇక సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మరొక వైపు ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కూడా ఇక హాల్లోనే ఉంటుంది. ఇక అక్కడే ఉన్న స్వప్న ఇక చూస్తూ ఉండగానే ఇక రాహుల్ అయితే, స్వప్న నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళలేను, కాస్త నలతగా ఉంది అనగానే, ఏంటి మీ అమ్మ గురించి లోపల బెంగ పట్టుకున్నావా, లేదంటే మీ అమ్మని ఇంట్లో నుంచి గెంటేసని జ్వరం వచ్చిందా అని చెప్పి దానలక్ష్మి అంటుంది. ఇక వెంటనే ఆ మాటకి అక్కడే ఉన్న రాహుల్, అది కాదు నాకు కొంచెం హెడేక్గా ఉంది అంటున్నాను అంతే అనగానే వెంటనే స్వప్న, ఏంటండి మీ ప్రాబ్లం ఏంటి, నా భర్త ఇంట్లో ఉన్నా కూడా ప్రాబ్లమేనా, వాళ్ళ అమ్మతో గురించి వెళ్ళేవాడు, వాళ్ళ అమ్మ గురించి లోపల బాధపడేవాడైతే ఎక్కడ ఉండాల్సిన అవసరం రాహుల్కి ఏమీ లేదు, బయటకే వెళ్ళిపోతాననేవాడు. కానీ రాహుల్ వాళ్ళ అమ్మ తప్పు చేసిందని నమ్మాడు కాబట్టే ఇంట్లో నుంచి గెంటేసినా కూడా ఏమీ అనలేదు అని చెప్పి అనగానే ఇక అప్పుడే స్వప్న దగ్గరికి కావ్య వస్తుంది. అక్క నువ్వు బాధపడమాకు, చిన్నత్తయ్య రాహుల్ గురించి ఏదో మాట్లాడిందని నీ మనసు నొప్పించుకుంటున్నావు కానీ ఎంతైనా వాళ్ళ అమ్మ కదా అనగానే, నువ్వేంటి కావ్య నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు, నా భర్తకి రుద్రాణి తల్లి అయ్యుండొచ్చు, కానీ నా భర్తకి ఆలోచన జ్ఞానం ఉంది, ఎంత తల్లైనా తప్పు చేస్తే తప్పనే అంటాడు, ఒప్పని అనడు కదా అని చెప్పి ఇక మాటలు యుద్ధం జరుగుతూ ఉంటే ఇక స్వప్న నిన్ను పాముగా వదిలాను ఈ ఇంటి మీదకి, నీ దగ్గర నేను మంచి మార్కులు కొట్టేసినందుకు నా వైపు నుంచి నువ్వే గొడవేసుకో, మీ చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు కొట్టుకు చావండి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో వచ్చి కారు వచ్చి ఆగుతుంది. ఏంటబ్బా గుమ్మం ఉంది కారు వచ్చింది అని చెప్పి చూసేసరికి అది పోలీస్ జీప్ అయితే ఇక పోలీసులు గబా గబా ఫాస్ట్గా లోపలికి వస్తూ ఉంటే ఇక రాసు అయితే ఆశ్చర్యపోతూ ఏంటి ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు అని చెప్పి అనగానే హాల్లో అక్కడే అందరూ ఉంటూ ఎందుకబ్బా పోలీసులు వచ్చారు అని చెప్పి చూస్తూ ఉంటే, చూడండి రాజు గారు మీరు దొంగ బంగారం అమ్మినట్టు మా దగ్గర ప్రూఫ్ ఉంది అనగానే, ఏం మాట్లాడుతున్నారు, మేము దొంగ బంగారం కొనుక్కున్నామా అని చెప్పి అక్కడే ఉన్న సుభాష్ అనగానే, హలో సార్ మేమేమి ఏదో ఏమి ఆజూకీ లేకుండా ఏ సాక్ష్యాధారాలు లేకుండా ఇక్కడికి రాలేదు, మాకు తెలుసు కదా సార్ ఇది మీ ఫ్యామిలీ ఎంత పరువుగల ఫ్యామిలీనో, ఎప్పటి నుంచి మీరు బిజినెస్ చేస్తున్నారో, కానీ బాగా పక్కా సాక్ష్యాధారాలతో ఇక్కడికి వచ్చాము అని చెప్పి కానిస్టేబుల్ తీసుకురా అనగానే ఇక దొంగ బంగారం అమ్మే అతన్ని తీసుకొస్తారు. ఆయన గట్టిగా ఇక ప్రూవ్ చేయడానికి తీసుకొని వచ్చాము. అతను ఇక బంగారం తీసుకొని వచ్చాడు దుబాయ్ నుంచి, అందులో సగం గోల్డ్ మాకు పట్టుబడింది, మిగతా గోల్డ్ రాజ్కి అమ్మానని చెప్తున్నాడు, అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చాం అనగానే ఒక్కసారిగా ఇక దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం కూడా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు రేయ్, నేను నీ దగ్గర బంగారం కొన్నానా, ఎందుకురా ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అనగానే, సార్ సార్ వాడు అబద్ధాలు చెప్తున్నాడో నిజం చెప్తున్నాడో పక్కన పెట్టేస్తే ఈరోజు మీ ఇంటికి మొత్తం కూడా సోదా చేస్తాము, ఆయన చెప్పినట్టు గోల్డ్ ఏమాత్రం దొరికినా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, లేదంటే వీడికి గట్టిగా బుద్ధి చెప్పి ఇంకెవరికి అమ్మి మీ పేరు చెప్తున్నాడో తెలుసుకుంటాము అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ప్రకాశం, మాకేం భయం, మేము 100 సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నాము, ఎప్పుడూ ఏ ఫాల్టు లేదు, ఈరోజు కూడా అలాగే ఉంటుంది, వెళ్ళండి సోదా చేసుకోండి అనగానే కానిస్టేబుల్ వెళ్ళి అన్ని రూములు చెక్ చేయండి అని చెప్పి పోలీస్ చెప్పగానే ఇక వెంటనే అన్ని రూములకి వెళ్ళి సెర్చ్ చేస్తూ ఉంటే కరెక్ట్గా రాజ్ ఆఫీస్ టేబుల్ దగ్గర కబోర్డ్లో బ్రీఫ్ కేస్ ఉంటుంది. ఇక ఆ బ్రీఫ్ కేస్ని ఇక తీసుకొని, సార్ సార్ ఇది ఒక్కటే ఓపెన్ కావట్లేదు సార్, ఇది ఎందుకో ఇందులో ఏదైనా ఉందేమో అనిపిస్తుంది అని చెప్పి అనగానే, అది నా ఆఫీస్ బ్రీఫ్ కేస్ అని చెప్పి రాజ్ అంటాడు. సరే అండి, అంతా సోదా చేసాం, ఎక్కడ దొరకలేదు, ఈ బ్రీఫ్ కేస్కి మీ దగ్గరకి ఉండుండొచ్చు కదా, ఓపెన్ చేయండి అనగానే, ఏంటి సార్ మీరేం మాట్లాడుతున్నారు, ఇందులో ఆఫీస్ ఫైల్స్ ఉంటాయి అంతే అని చెప్పి ఇక ఓపెన్ చేసేసరికి అన్నీ గోల్డ్ బిస్కెట్స్ అన్నీ ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఇక అలాగే ఫ్యామిలీ మొత్తం కూడా షాక్ అయిపోతుంది. ఏంటిది, ఇందాకంతా కూడా మీరు ఎక్కడో ఏదో తప్పు చేయలేదేమో అనని నా మనసు అనిపించింది, కానీ ఇప్పుడు అర్థమవుతుంది మీరు ఆయన దగ్గర బంగారం తీసుకున్నారని. ఏంటి సార్ ఇది, దొంగ బంగారం తీసి మీ బిజినెస్ చేసుకోవడం నేరం కదా అనగానే, ఏంటి అసలు ఏంటి ఈ సూట్ కేసులోకి గోల్డ్ ఎలా వచ్చింది, నాకు తెలియదు ఎస్ఐ గారు, నేను ఇప్పుడే చూస్తున్నా అంటే, కట్టుకథలు అల్లకండి, మీ కళ్ళ ముందే ఎంత గోల్డ్ కనిపిస్తుంటే మీకు తెలియదు అంటారేంటి, ఇది ఎవరిది బ్రీఫ్ కేసు, మీదే కదా, మీకు తెలియకుండా మీ కేసు తీసుకొని మీ బ్రీఫ్ కేసులో బిస్కెట్స్ ఎలా వచ్చాయంటారు, పదండి your under arrest అనగానే ఇక వెంటనే కూడా ఒక్కసారిగా కావ్య అయితే, ఏమండి ఏమండి మా ఆయన ఎలాంటి తప్పు చేయరు, ఆయన ఏ రోజు కూడా అన్యాయంగా బిజినెస్ చేయలేదు, మీరు తప్పుగా వచ్చారు, ఇది ఎవరో కావాలని నా భర్త మీద వేసిన నింద కుట్ర అని చెప్పి అనగానే ఇక అప్పు అయితే ఇక అప్పటి నుంచి రాహుల్ వంకే చూస్తూ ఉంటుంది. రాహుల్ మనసులో ఇక అమ్మయ్య రాజ్ని అరెస్ట్ చేయిస్తున్నాను, ఫస్ట్ ఫస్ట్ మెట్టే సక్సెస్ఫుల్గా నేను గెలిచాను అని చెప్పి ఇక విర్రవీగుతూ ఉంటే అప్పు అయితే రాహుల్ ఆ రోజు బ్రీఫ్ కేస్ తీసుకుని వచ్చాడు కదా అని చెప్పి ఇక మనసులో అయితే ఆలోచన స్టార్ట్ చేస్తుంది. పదండి సార్ అని చెప్పి అనగానే ఇక రాజు ఇంకా ఏమీ మాట్లాడకుండా వాళ్ళతో పాటు వెళుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న కావ్య ఏమండి ఏమండి అని చెప్పి ఒక్కసారిగా ముందు రోజు తన మీద విషప్రయోగం జరిగిన విషయం నెక్స్ట్ డేనే ఇక రాజుని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయింది. అస్సలు కావ్యకి సహించలేదు. కావ్య ఒక్కసారిగా చాలా గట్టిగట్టిగా అరుస్తూ ఇక కడుపును పట్టుకొని అబ్బా అయ్యోయ్యో అని చెప్పి నొప్పిని చాలా ఫీల్ అవుతూ ఇక నొప్పులు స్టార్ట్ అవుతున్నట్టుగా అనిపించేసరికి అసలు తట్టుకోలేకపోతున్నాను అత్తయ్య అని చెప్పి కూలబడిపోతుంది. కళావతి కావ్య కావ్య అని చెప్పి ఇక అందరూ దగ్గరికి మోగుతారు. ఇక అప్పుడు రేఖ రాహుల్ ఇద్దరు కూడా ఇక ఎవరూ లేని టైంలో హైఫై ఇచ్చుకొని, ఇక మనం రోజు రోజుకి రోజు రోజుకి ఈ కావ్య ఏడ్చేలాగా చేద్దామన్నయ్యా. ఆ రాజు బయటకు రాకుండా నువ్వు చూసుకో అనగానే ఎంత పెద్ద సాక్ష్యం దొరికినాక ఇంకా రాజు ఎలా బయటకు వస్తాడు? ఖచ్చితంగా రాజుకి శిక్ష పడుతుంది. శిక్ష ఖచ్చితంగా ఒక నెల రోజులైనా పడుతుంది. జైల్లో చెప్పకూడదు తింటే గనక బుద్ధొస్తుంది. నా తల్లిని ఇంటి నుంచి బయటకు గెంటేస్తారా? నా తల్లికి జరిగిన అవమానం వీళ్ళందరికీ జరగాలి అంటే ఈ రోజుతో పోయింది లేదు. రేపు మీడియా మిత్రులని పిలిచి ఈ ఇంట్లో దుగ్గిరాల ఫ్యామిలీలో అవినీతి జరిగిందని ప్రతి చోట అనుకునేలాగా చేస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే కావ్య ఇక ఒక్కసారిగా రాజు అలా వెళ్ళిపోవటంతో నొప్పిగా ఫీల్ అవుతుంది. అమ్మ కావ్య ఏమైంది అనగానే ఏమీ అవ్వలేదు అత్తయ్య, కడుపులో ఒక రకంగా కదిలినట్టు అనిపించింది, ఎంతైనా తన తండ్రి కదా అనగానే అందరూ ఎమోషనల్ అయిపోతారు. వాటర్ తాగిస్తుంది. ఇక స్వప్న వచ్చి కావ్య కావ్య టెన్షన్ పడమాకే, రాజ్ ఖచ్చితంగా వస్తాడు. రాహుల్ ఇక నేను వెళ్ళి నా సాయశక్తులా ప్రయత్నించి నేను వెళ్ళి తీసుకొని వస్తానని వెళ్ళాడు. ఖచ్చితంగా రాజు ఇంటికి వస్తాడు, నువ్వేం టెన్షన్ తీసుకోద్దు కావ్య అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక మరొక పక్క ఎప్పుడెప్పుడా ఇక దుగ్గిరాల ఫ్యామిలీ గురించి రాహుల్ ఏం చెప్తాడా అని చెప్పి గోతికాడ నక్కలాగా వెయిట్ చేస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక రుద్రాణికి వెంటనే కాల్ చేస్తాడు రాహుల్. మమ్మీ మమ్మీ నువ్వు అనుకున్నట్టుగానే ఈరోజు రాజ్ పోలీసుల చేతిలో చిక్కాడు, పోలీసులు పట్టుకొని తీసుకుని వెళ్ళిపోతున్నారు మామ్. అసలు నువ్వు ఆ సీన్ కనుక కరెక్ట్గా చేసుంటే నీ కడుపు నిండిపోయేది. ఎందుకంటే ఇటు నిండు నెలలతో ఇక కావ్యం ఉండగా కావ్యం నుంచి ఇక రాజ్ దూరం అయిపోతున్నాడు. శాశ్వతంగా కాకపోయినా ఒక నెల రోజుల వరకైనా జైల్లో ఇక కాలం గడిపోతున్నాడు. డెలివరీ టైంలో పక్కన భర్త లేకుండా విలవిలలాడిపోతూ ఉంటుంది. ఒకవేళ డెలివరీ అయినా పుట్టిన బిడ్డలకి చావు తప్పదు అని చెప్పి అనగానే సబాష్ సబాష్ రాహుల్, నువ్వు రేఖ అక్కడే ఉంటూ ఆ కుటుంబాన్ని చిచ్చు పెట్టండి. ఏది ఏమైనా ఆ కడుపులో ఉన్న బిడ్డలు బయట భూమి మీద పడడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఇంట్లో ఆనందం ఎప్పటికీ ఉండకూడదు. రుద్రాణిని ఎప్పుడు గెంటేశారో అప్పుడుతోనే ఆనందానికి పులుస్టాప్ పడిపోవాలి అని చెప్పి అంటుంది. ఇక మొత్తం మీదైతే రాజుని తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేసి లోపల పెడతారు. సార్ నేను ఏ తప్పు చేయలేదు, అసలు ఆ సూట్ కేసుకి నాకు సంబంధం లేదు అని చెప్పనగానే, చూడండి రాజు గారు, మీరు చెప్పినవన్నీ కూడా వినాలంటే మేమేమీ చెవిలో పువ్వులు పెట్టుకోలేదు. ఆ బ్రీఫ్ కేసు మీదే, అతను కూడా మీకే బిజినెస్ చేశానని చెప్పాడు అనగానే, అలా ఒకరు నా మీద చెప్తే అది నిజమా అని అర్థమా? నా బ్రీఫ్ కేసులో ఎవరో పెట్టచ్చు కదా అనగానే, చూడండి సార్, ఎవరు పెట్టారో ఎలా పెట్టారో అవన్నీ కూడా తేలుతాయి. కానీ మీరు ఆయన దగ్గర బిజినెస్ చేసినట్టుగా మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. ఆయన మీ ఆఫీస్కు వచ్చాడా లేదా అనగానే హా వచ్చాడు అని చెప్పి అంటాడు. మరి వచ్చినప్పుడు అతను నీతో బిజినెస్ చేస్తేనే కదా వస్తాడు. అతని మొహమే నువ్వు చూడనని అబద్ధం చెప్పావు. ఇప్పుడు అతనితో బిజినెస్ చేసినట్టుగా ఒప్పుకోలేదు. కానీ మీ ఆఫీస్ సీసీటీవీ ఫుటేజ్ తీపిస్తేనే తెలుస్తుంది మీతో ఆయన డీల్ కుదుర్చుకోవడానికే వచ్చాడని అని చెప్పి పోలీసులైతే ఆఫీస్ సీసీటీవీ ఫుటేజ్ గురించి చెప్తారు. రాజ్ ఇక ఏమీ మాట్లాడలేడు. ఇక వెంటనే రాహుల్ అయితే పరుగు పరుగున వచ్చి, రాజ్ వీళ్ళందరూ కలిసి నేనేమీ చేయలేరు, నేను ఇదిగో ఇప్పుడే లాయర్ని తీసుకొని వచ్చాను, లాయర్ గారు మాట్లాడండి అనగానే ఇక లాయర్ వెంటనే మాకు సంబంధించిన రాజ్ని అరెస్ట్ చేశారు కదా, ఆయనకి తాలూకు ఇదిగోండి ఇవి ఈ బెయిల్ పేపర్స్ చూడండి అనగానే, ఏంటండి బెయిల్ పేపర్స్ చూసేది, ఆయన ఏమన్నా నార్మల్ కేసులో ఇరుక్కున్నాడా? దొంగ బంగారం అంటే ఎంత పెద్ద క్రైమో మీకు తెలుసా? ఎంతమంది నమ్మకాన్ని ఈయన వమ్ము చేస్తారో తెలుసా? స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటే ఎంత పెద్దది, దానిలో బంగారం అంటే అందరికీ కూడా నమ్మకం. కానీ ఆ నమ్మకం లేనట్టుగా ఈరోజు ప్రూవ్ అయింది. ఇంకా ఎంతెంత దొంగ బంగారం ఈయన బిజినెస్లో ఉందో అన్నీ తేలే వరకు ఎలాంటి బెయిల్స్ ఉండవు, ఇది క్రైమ్ లెక్క అని చెప్పి ఇక బెయిల్ పేపర్స్ని తిప్పికొడతాడు పోలీస్ ఆఫీసర్ అయితే. ఇక రాహుల్ అయితే, అదేంటి సార్ బెయిల్ ఇవ్వకపోతే ఎలాగా, మా రాజ్ నిర్దోషి అని చెప్పి కావాలని ఇక నాటకాలు ఆడుతూ ఉంటాడు. ఇంతలోనే సుభాష్ అలాగే ప్రకాశం కూడా ఇక ఏమీ చేయలేరు. లాయర్ వచ్చి, చూడండి ఖచ్చితంగా ఆయన దగ్గర వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, మీ అబ్బాయి ఇక ఖచ్చితంగా ఈ రకంగా బిజినెస్ చేశానని ఒప్పుకోకపోతే ఇంకా పెద్ద కేసు ఎలా ఉంది, కనీసం ఈ కేసుని ఒప్పుకుంటే కొంతకాలం జైలు శిక్ష, ఆ తర్వాత వదిలేస్తారు అని చెప్పాను. కానీ నువ్వేంటి మాకు చెప్పేది, మా అబ్బాయి ఎలాంటి తప్పు చేయలేదు, అయినా తప్పు చేయకుండా తప్పు చేశాడని ఎలా చెప్తాడు అని చెప్పి ఇక సుభాష్ అయితే కోపం తెచ్చుకుంటాడు. ఇక పోలీస్ స్టేషన్లో రాజ్ అయితే ఇక కటకటాల వెనకాల ఉండి బాధపడుతూ ఉంటాడు. ఇక కావ్య ఆల్రెడీ కొంచెం పెయిన్స్ స్టార్ట్ అవడం వల్ల, నొప్పి ఒక రకంగా ఉండటం వల్ల హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు దుగ్గిరాల కుటుంబం. కావ్య ఇక కావ్యతో పాటు అపర్ణ, ఇందిరాదేవి వెళ్తారు. ఇక ఇంట్లో ఎవరు ఉండరు. ఇక స్వప్న కూడా వాళ్ళతో పాటు వెళ్ళాలనుకుంటుంది. ఇక స్వప్న పాప ఉండడం వల్ల ఇంట్లోనే ఉండిపోతుంది.
ఇక అప్పుడే ఇక కారులో నుంచి వెనక్కి వచ్చి పాప కోసం ఇక స్వప్న వచ్చినట్టుగా ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియదు. అప్పు అయితే ఇంట్లోనే ఉంటుంది. ఇక ఎవరూ లేరు, అప్పు కూడా నిద్రపోతుంది అని చెప్పి గమనిస్తాడు రాహుల్ అయితే. ఇక వెంటనే రేఖ రాహుల్ ఇద్దరు కూడా ఓపెన్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే అన్నయ్య, నీ తర్వాత స్టెప్ ఏంటి అనగానే, ఇంకేముంది, ఆ లాయర్కి డబ్బు కట్టి ఇక రాహుల్కి రాజ్కి బెయిల్ రాకుండా చేశాను. ఇంకా మన నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఆ కావ్య డెలివరీ. ఆ కావ్య డెలివరీ అయినాక పిల్లల్ని ఇక భూమి మీదకి రానివ్వకుండానే ఏదో ఒకటి చెయ్యాలి. మన అమ్మకు జరిగిన అవమానం మనం బదులు తీర్చుకోవాలి అనగానే, ఇక ఎవరూ లేరా ఇంట్లో అనగానే, ఎవరు ఎందుకు లేరు, ఆ ఒక్క పొట్టి పోలీసే ఉంది, అది నిద్రపోతుంది, కాబట్టి ఈరోజు మనం ఇద్దరం మాట్లాడుకున్నా ఏమీ పర్వాలేదు అనగానే, ఒరే అన్నయ్య, ఈ టైంలో మనం ఇక్కడ ఉండటం సేఫ్ కాదు, మనం కూడా హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పి అనగానే, ఇక వెంటనే ఇద్దరు కూడా ఏమీ ఎరగనట్టుగా హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఇక కరెక్ట్గా కావ్యకి పెయిన్స్ స్టార్ట్ అయిపోయాయని, ఎర్లీగా పెయిన్స్ రావటం వల్ల అప్పటికప్పుడే ఆపరేషన్ చేసి పిల్లల్ని బయటకు తీయాలని, లేదంటే ప్రాణగండమని ఇక డాక్టర్ చెప్పడంతో అడ్మిట్ చేస్తారు కావ్యని. ఇక కలవరిస్తూ ఉంటుంది కావ్య, అత్తయ్య ఆయన్ని చూడాలి, ఆయన నా పక్కనే ఉంటానని నాకు మాట ఇచ్చారు, ఆయన రాలేదా మామయ్య గారు, ఆయన నా దగ్గర ఉండాలి అని చెప్పి బాధపడుతూ ఉంటే, అమ్మ కావ్య నేను వాడిని తీసుకొస్తానమ్మా, నువ్వేమి భయపడమాకు, వాడు వచ్చేస్తాడు అని చెప్పి ఇక ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాహుల్ రేఖ ఇద్దరు కూడా వచ్చి ఇక వెంటనే ఏమైంది కావ్యకి ఏమైంది అనగానే, ఏమీ లేదు, తనకి పిల్లలు ఇక ఒక గంటలోనో గడిలోనో ఆపరేషన్ చేసి ఇక పిల్లలు పుడతారని డాక్టర్ చెప్పారు, అయినా నువ్వెందుకు వచ్చావు హాస్పిటల్కి అని చెప్పి ఇందిరాదేవి అనగానే, అదేంటి అలా మాట్లాడుతున్నావు అమ్మమ్మ, ఎంతైనా కావ్య చాలా మంచిది, కావ్యకి మా మమ్మీ నష్టపరచాలని చూసింది, మా మమ్మీనే వదులుకున్నాను అని చెప్పి చాలా నిజాయితీ పరురాల్లాగా మాట్లాడుతుంది. వెంటనే నాన్న అమ్మమ్మ రాహుల్కి రాజ్కి బెయిల్ రాదన్నారు, కానీ వేరొకరి ద్వారా ప్రయత్నం చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ రాజుని బయటకు తీసుకొస్తాను అని చెప్పి ఇక తెగ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ ఇంట్లో చూస్తే స్వప్న హాల్లోకి వస్తూ ఇక పాపని ఎత్తుకొని బాధ ఏడవద్దు ఏడవద్దు అని చెప్పి అంటూ ఉంటే అప్పు ఇక మెట్లు దిగుతూ అక్క అని చెప్పి పిలుస్తుంది. ఏంటి అప్పు, ఏమైనా కావాలా అనగానే, ఏం కావాలి, నాకు ఏమీ అవసరం లేదు, కానీ నేను ఒక విషయం చెప్తాను, గుండె రాయి చేసుకొని విను అనగానే, ఏమైంది అప్పు అనగానే, నువ్వు రాహుల్ గురించి చాలా పెద్ద మోసపోయావక్క, వాడు మారలేదు, నీ దగ్గర మారినట్టు నటించాడు అనగానే, అప్పు నీకెన్నిసార్లు చెప్పాలి, నా భర్త మీద నిందలు వేయొద్దు అనగానే, అక్క అక్క అందుకే ఈరోజు నేను వీడియో తీసి నీకు చూపించాలని, రాహుల్ బండారం బయట పెట్టాలని వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే చూడొకసారి అని చెప్పి ఇక వీడియో చూపిస్తుంది. అందులో రాహుల్ ఇక బ్రీఫ్ కేసులో బిస్కెట్స్ అన్నీ కూడా గోల్డ్ బిస్కెట్స్ అన్నీ పెట్టి రాజ్ బ్రీఫ్ కేసులో పెట్టాడు చూడు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి ఇది నీకెలా తెలుసు అనగానే రాహుల్ ఫోన్లో రాహుల్ అలాగే ఇక ఇటు చూస్తే రేఖ ఇద్దరూ కలిసి ఇక ఆ ప్లాన్ చేశారు. ఇంకొక విషయం చెప్పనా, నీకు ఒక విషయం చెప్పనా అనగానే ఏంటి అనగానే, రాహుల్ మీద నాకు ఆ బ్రీఫ్ కేస్ తెచ్చిన రోజే అనుమానం పెరిగింది. అందుకే మీకు తెలియకుండానే ఇక నేను అక్కడ సీసీ కెమెరా పెట్టాను. దానివల్ల రాహుల్ బండారం మొత్తం బయటపడింది. రాహులే వెళ్ళి ఈ బిస్కెట్స్ని పెట్టాడు. ఇందులో క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడే నేను సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తాను. కాబట్టి ఇదే కాదు, ఇంతకు ముందు తర్వాత కూడా నువ్వు హాస్పిటల్కి వెళ్ళిపోయావని, నేను ఇంట్లో నిద్రపోతున్నానని అనుకొని అక్క అన్న చెల్లెలిద్దరూ కూడా వాళ్ళ కుట్రని బయట పెట్టారు. కావ్య డెలివరీ అయ్యే టైంలో పిల్లల్ని చంపాలని, రాజుని నెల రోజుల పాటు జైల్లో ఇక బాధ పెట్టాలని వాళ్ళిద్దరూ కలిపి రుద్రాని పగ ప్రతీకారాలు తీర్చుకోవడానికి ఇక్కడ ఉన్నారంట. కావాలంటే విను అని చెప్పి ఫోన్తో తీసిన ఇక ఆ వీడియో కూడా చూపిస్తుంది. దెబ్బకి షాక్ అయిపోతుంది. పదవే పద, న్యాయం ధర్మం రాజు వైపు కావ్య వైపే ఉన్నాయి, పద, వాడికి ఎప్పటికీ కూడా బయటకు రాకుండా శిక్ష పడాలి అనగానే అక్క అనగానే అక్కనే మాట్లాడుతున్నాను. కావ్య రాజ్ నా గురించి వాడి గురించి ఏం తెలిసినా చెప్పలేదు. ఈరోజు వాళ్ళ అమ్మేమో కావ్య మీద, కావ్య బిడ్డ మీద అంత ఘోరమైన పని చేసింది. ఇప్పుడు వీడు ఏకంగా కావ్య బిడ్డనే చంపాలని చూస్తున్నాడు. వాడిని నా చేతులతోనే పోలీసులకు అప్పచెప్తాను పదా అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ వీడియోలు చూపించి రాజుని విడిపించుకుంటారు. ఇక రాజు అయితే ఒక్కసారిగా కావ్యకి ఇక పెయిన్స్ స్టార్ట్ అయ్యా అనగానే ఇక హాస్పిటల్కి పరుగు పరుగున అప్పు అలాగే స్వప్న ఇక రాజు అయితే బయలుదేరుతారు. ఇక పోలీసులు అయితే ఇక రాహుల్ ఎక్కడున్నాడని అనగానే స్వప్న హాస్పిటల్కి రండి, అక్కడే దొరుకుతారు, అక్కడే మీరు వాళ్ళని అరెస్ట్ చేసి లోపల వేసి జీవితాంతం వాళ్ళకి బుద్ధొచ్చేలాంటి గుణపాఠం చెప్పాలి అని చెప్పి ఇక రమ్మనగానే జీప్లో పోలీసులు వస్తారు. ఇక అప్పు అలాగే స్వప్న ముందు వెళ్ళగానే ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి అందరూ కూడా అప్పు నువ్వెందుకు వచ్చావు, నువ్వు ఇంట్లో రెస్ట్ తీసుకోలేకపోయావా అనగానే, లేదు నానమ్మ, ఈరోజు న్యాయం గెలిచింది, న్యాయం ధర్మం గెలిచాయి, అన్యాయం ఓడిపోతుంది, కుట్ర కుతంత్రం ఇక సంఖ్యలతో జైలు పాలవుతాయి అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజం మాట్లాడుతుంది అని చెప్పి రాజ్ అనగానే, రాజ్ వచ్చేసావా, కావ్య నీ గురించే కలవరిస్తుందిరా అనగానే, అవును మమ్మీ వచ్చాను, ఆ కళావతి నన్ను గట్టిగా కోరుకుంది, నాతో మాట కూడా తీసుకుంది, అందుకే ఆ భగవంతుడు న్యాయం వైపే నీతి వైపే నుంచున్నాడు అనగానే, రాజ్ నీకు బెయిలు ఎలా వచ్చింది, బెయిల్ రాదన్నారు కదా అనగానే చంప చెళ్ళు మన కొడతాడు. కంగారు పడుతున్నావా, నాకు బెయిల్ రాదు, అయినా బెయిల్ రాకుండా ఇరికించాను, బంగారం బిజినెస్ చేసినోడితో నేను డీల్ కుదుర్చుకున్నాను, వాడు నన్ను అరెస్ట్ చేయించేలాగా ఉంటే నువ్వు బిజినెస్ ఇస్తానని చెప్పావని మొత్తం కథ అర్థమైపోయింది రాహుల్, అందుకే నీ కథ కంచికి చేర్చడానికే పోలీసులను తీసుకుని వచ్చాను అనగానే రేఖ వెంటనే, బావా ఈ విషయంలో నాకేమీ తెలీదు, మమ్మీ రాహుల్ ఇంత దుర్మార్గం చేస్తారని నేను ఊహించలేదు అనగానే ఇక అక్కడే ఉన్న స్వప్న చెంప చెళ్ళుమని కొట్టి, చీ నోరుముయ్, నువ్వు కూడా మీ అమ్మలాగే, నిన్ను నేను నమ్మి నీ అన్నయ్యని నమ్మి మీ ఇద్దరిని నమ్మితే మీరిద్దరూ ఏ రకంగా మాట్లాడుకున్నారో మొత్తం అప్పు చూపించింది. ఇంకా నువ్వు వేషాలు ఆపి నిజాయితీగా నిజం ఒప్పుకో, లేదంటే నిన్ను ఎక్కడికెక్కడే పాతేస్తాను అనగానే ఇందిరాదేవి బయటికి వచ్చి, ఎప్పుడైనా తల్లి ఏం చేస్తే పిల్ల కూడా అదే చేస్తుంది, తల్లి పిల్లల్లాంటోలే పిల్లలు తల్లి లాంటిదే, వీళ్ళని ఇంట్లో మేపి ఇంట్లో నాగుపాముని పెంచి విషం చల్లించుకున్నట్టుగా ఉంది మన పరిస్థితి. రేయ్ రాహుల్, ఒసై రేఖ, మీరిద్దరూ కూడా జైల్లో చిప్పకూడు తినండి, మీకు అప్పుడే బుద్ధి వస్తుంది అనగానే పోలీసులు వచ్చి ఇక రేఖని రాహుల్ని అరెస్ట్ చేసుకుని తీసుకుపోతారు. ఇక అప్పుడే రాహుల్ ఫోను మోగుతూ ఉంటే స్వప్న లిఫ్ట్ చేస్తుంది. ఇక హలో రాహుల్, ఏమైందిరా, మన ప్లాన్ ఏమైంది? ఆ కావ్యకి నొప్పులు వచ్చాయన్నావు కదా, ఆ బిడ్డల్ని బయటకు భూమి మీద రానివ్వకూడదు, భూమికి మీద రాకముందే అంతం చెయ్యాలి, ఇంకా అలాగే రాజుని ఇంకాస్త ఇరికించాలి అని చెప్పి అనగానే, ఏయ్ నోర్ముయ్ అని చెప్పి గట్టిగా వినబడుతుంది. దెబ్బకి రుద్రాని హలో అనగానే, హలో అన్నావంటే ఏం చేస్తానో నాకు తెలీదు, ఏంటే నువ్వు ఎక్కడో ఉండి ప్లాన్కి ఇస్తే ఆ ప్లాన్ ప్రకారం నీ కొడుకు కూతురు ప్లాన్ని ఫాలో చేస్తున్నారనుకున్నావా? నీ ప్లాను అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇంకా ఒక విషయం తెలుసా, ఇప్పుడు అనవసరంగా ఫోన్ చేసి నీకు నువ్వే గోతిలో పడ్డావు. నువ్వు ఎక్కడో రోడ్డు మీద బ్రతుకుతావేమో అనుకున్నాను, కానీ నీ పిల్లల దగ్గరే నువ్వు కూడా బ్రతుకుతావని ఇప్పుడే అర్థమైంది.
విన్నారు కదా ఇన్స్పెక్టర్, వీళ్ళ వెనకాల వీళ్ళ అమ్మ కూడా ఉంది, ఆమెను కూడా తీసుకెళ్ళి లోపల వేయండి అని చెప్పి స్వప్న చెప్తుంది. ఇక రాజు అయితే కావ్య దగ్గరికి వెళ్ళి, కళావతి నువ్వు చెప్పినట్టుగానే నేను నీ పక్కనే ఉన్నాను, ధైర్యంగా ఉండు, డెలివరీ ఈజీగా అయిపోతుంది, అందరి బ్లెస్సింగ్స్ నీకు ఉన్నాయి అని చెప్పి రాజ్ ధైర్యం చెప్పేసరికి కావ్య నార్మల్ అవుతుంది. మొత్తం మీద కావ్యకి ఆపరేషన్ చేసి 12 బిడ్డలకి జన్మనిస్తుంది. క్యూట్గా ముద్దుగా ఇక ఒక పాప ఒక బాబు కావ్యకైతే జన్మనిస్తుంది. ఇక ఇద్దరు పిల్లల్ని చూసుకొని రాజ్ కావ్య మురిసిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.